నక్షత్ర గగన్కి ఫోన్ చేసి ఇప్పటి వరకు మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారు, అది అంతలా సిగ్గుపడుతూ నీతో మాట్లాడుతుందని చెప్పి అంటూ ఉంటే ఎవరి గురించి నువ్వు మాట్లాడేదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ భూమి గురించి అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి సిగ్గుపడుతూ మాట్లాడిందా అని చెప్పి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతకీ అది నీతో ఏం మాట్లాడింది, నిన్ను ప్రేమిస్తుందా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే నన్ను ప్రేమిస్తున్నానని భూమి నీతో చెప్పిందా అని అడుగుతూ ఉంటాడు. లేదు అని నక్షత్ర అంటుంది. అయితే లేదు, అయినా నువ్వు ఫోన్ చేసినప్పుడు నా ఫోన్ బిజీగా వస్తే భూమితో మాట్లాడినట్టేనా, ఇంకెవరితోనూ నేను మాట్లాడకూడదా, నాకు కాబోయే పెళ్ళాంతో మాట్లాడాను, అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయొద్దు అంటూ గగన్ ఫోన్ పెట్టేసి ఇక భూమిని తలుచుకుంటూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోపక్క వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా నిద్ర లేచేసరికి ఇందు చాప వేసుకుని పడుకుని ఉంటుంది. ఇదేంటే కటిక నేల మీద పడుకుంటే ఈ అమ్మాయి చాప దుప్పటి కప్పుకొని మరీ పడుకుంటుందేంటి అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఇకప్పుడు సౌందర్య ఇప్పుడే వెళ్ళి ఒక బకెట్ నీళ్లు తీసుకొచ్చి దాని మొహాన కొడతాను, అప్పుడు నిజం ఏంటో తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు సౌందర్య భర్త ఇదంతా మన పుత్రరత్నమే చేశాడేమో, నేను వెళ్ళి చూసేస్తానని చెప్పి డోర్ దగ్గరికి వెళ్తాడు. ఇక డోర్ లాక్ చేసి ఉండడంతో లాక్ వేసే ఉందే, మరి ఈ అమ్మాయికి ఆ చాప దిండు ఎక్కడి నుంచి వచ్చాయో చూద్దాం, ముందైతే నువ్వు ఒక మగ్గులో నీళ్లు తీసుకొచ్చి ఆ అమ్మాయి మొహాన కొట్టు, నువ్వు ఆ అమ్మాయికి ఇచ్చే షాక్ గురించి ఆలోచిస్తున్నావు, నేను పాడయ్యే చాప దుప్పటి గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సౌందర్య మగ్గు నీళ్లు తీసుకొచ్చి ఇందు మొహం మీద కొడుతుంది. ఏంటత్తయ్య ఇలా నిద్ర లేపుతున్నారు అని చెప్పి ఇందు అంటూ ఉంటే, ఈ రోజు నుండి నీకు ఇవ్వబోయే షాక్ ఇలాగే ఉంటుంది, నువ్వు కట్నం తీసుకురాలేదు కదా, అందుకే ఈ రోజు నుండి నీకు టార్చర్ అంటే ఏంటో చూపిస్తామని చెప్పి సౌందర్య తన భర్త ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అవును, నిన్ను కటిక నేల మీద పడుకోమంటే నువ్వు చాప దిండు వేసుకుని పడుకున్నావేంటి, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు ఇవన్నీ అని చెప్పి సౌందర్య అడుగుతుంది. ఆయనే ఇచ్చారు అత్తయ్య అని చెప్పి ఇందు అంటుంది. ఇక దాంతో ఒరే సన్నాసి వెధవ అంటూ వంశీ తండ్రి లాక్ ఓపెన్ చేసి వంశీని బయటకు లాక్కుని వస్తాడు. ఏంట్రా ఇది, నేను నీకేం చెప్పాను, అయినా నువ్వు దానికి చాప దిండు ఎందుకు ఇచ్చావని చెప్పి అంటూ ఉంటే, నేను ఇక్కడ ఇచ్చాను నాన్న, కిచెన్లో సన్సెట్ మీద ఉంటాయి తీసుకోమని చెప్పాను అని అంటూ ఉంటాడు. ఓహో అవునా, నిన్న నైట్ నువ్వు కట్టుకున్న చీర ఇది కాదు కదా, మరి చీర ఎక్కడి నుంచి తెచ్చుకొని మార్చుకున్నావని చెప్పి సౌందర్య అడుగుతూ ఉంటుంది. దాంతో వంశీ కట్నం తీసుకురాని కోడలు కాస్ట్లీ చీర కడుతుందా, అందుకే ఈ మొహానికి దండం మీద ఆరేసిన నీ పాత చీర కరెక్ట్ అని నేనే చీర మార్చుకోమని చెప్పానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సౌందర్య ఇందుతో, చూడు నేను స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసరికి నువ్వు ఇంటి పనులన్నీ కూడా చేయాలి అని అంటూ ఉంటుంది. నేను వాకింగ్ వెళ్ళి వచ్చేసరికి నువ్వు ఇల్లంతా ఊడవాలి, తుడవాలి, మా కోసం టిఫిన్స్ కూడా చేసి పెట్టాలి అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఇందు, నిన్నటి వరకు నన్ను చాలా అపురూపంగా చూసుకున్నారు కదా అత్తయ్య గారు, మరి ఇప్పుడేమైందని చెప్పి అంటూ ఉంటే, నిన్నటి వరకు నువ్వు కట్నం తెస్తావేమోనని ఎదురు చూసి అలా చూసుకున్నాము, నువ్వు కట్నం తీసుకురాలేదు కాబట్టి మేము నిన్ను చూసే విధానం ఇలాగే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళు ఇందుకి పనులు చెప్పి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతూ, చూడు నాకు పెసరట్టు కావాలని వంశీ తండ్రి అంటూ ఉంటే, నాకు జీడిపప్పు ఉప్మా కావాలని సౌందర్య అంటూ ఉంటుంది. ఒరేయ్ నువ్వేం తింటావురా అని చెప్పి వంశీని అడగడంతో, నేను ఆ రెండింటి కాంబినేషన్ పెసరట్టు ఉప్మా తింటానని అంటూ ఉంటాడు. విన్నావు కదా, మా అందరికీ కావాల్సినవన్నీ చేసి రెడీగా పెట్టు అంటూ ఇక వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతారు. ఇందు బాధగా వంశీతో, ఏమండి నేను ఇక్కడ ఉండలేను, వెంటనే మా అమ్మకు ఫోన్ చేయండి, లేదంటే నన్ను మా ఇంటి దగ్గర దిగబెట్టేసి రండి అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు మా ఇంటి దగ్గర మగ్గు కూడా అలవాట్లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే మగ్గుతో స్నానం చేయడం అలవాటు చేసుకున్నాను. ఎప్పుడు కూడా షవర్ కిందనే స్నానం చేసేదాన్ని. తిని పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటే చెప్తాను, కానీ ఆ వంటలన్నీ వండడం నా వల్ల కాదు, నాకు కాఫీ పెట్టడం కూడా రాదు, ముగ్గు వేయడం కూడా రాదు అని ఇందు అంటూ ఉంటే, అప్పుడు వంశీ నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. అంతకంటే ముందు నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది. నువ్వు రాత్రికి నా పక్కనున్న బెడ్ ఖాళీగానే ఉంది కదా, అందుకని నువ్వు అక్కడికి వచ్చి పడుకోవాలి అని అంటూ ఉంటే ఇందు సిగ్గుపడుతూ ఉంటుంది. నువ్వు సిగ్గుపడుతున్నావు అంటే ఒప్పుకున్నట్టే కదా అని చెప్పి వంశీ కూడా ఆనందపడిపోతూ ఉంటాడు. మరో పక్క అపూర్వ గదిలో కూర్చొని రెడీ అవుతూ ఉంటే భూమి కాఫీ తీసుకొచ్చి అపూర్వకి ఇస్తూ ఉంటుంది. ఏంటి ఉదయాన్నే నువ్వు నాకు కాఫీ తీసుకొచ్చావు, విషం అయితే కలిపి తీసుకురాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి, విషం ఏమీ కలిపి తీసుకురాలేదు, అయినా నేను అలా నీలాగా చెప్పకుండా గొంతు కోసే రకాన్ని కాదు. ఒకవేళ విషాన్ని నీ గొంతులో పోసినా కూడా ఇది విషం అని చెప్పి మరీ పోస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఎంత పొగరే నీకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎంత పొగరో నువ్వు చెప్తే తెలుసుకోవాలనుంది అని చెప్పి, అయినా నీ మీద ప్రేమతో ఏమీ నేను కాఫీ తీసుకురాలేదు, నాన్న ఇచ్చి రమ్మన్నారు కాబట్టి ఇస్తున్నాను, తాగి తగలడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ దీని పొగరు ఇలా కాదు, ఎలాగైనా సరే దీన్ని చంపేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర హాల్లో కూర్చొని ఉంటాడు. గోరింటాకు సుజాత టీవీ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ హాల్లోకి వస్తుంది. శరత్చంద్ర కాళ్లకు నమస్కరిస్తూ ఆశీర్వాదం తీసుకుంటుంది. కాఫీ తాగావా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, తాగాను బావా, భూమికి ఇవ్వమని చెప్పావట కదా అని అపూర్వ అంటూ ఉంటుంది.
తర్వాత శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. ఇక శరత్చంద్ర ఆనందపడిపోతూ, నువ్వెంత పనిలో బిజీగా ఉన్నా శోభ ఫోటోకు దండం పెట్టకుండా ఉండవు కదా అపూర్వ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కను ఎలా మర్చిపోతామండి, అక్క ఆశీర్వాదం వల్లే మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామని చెప్పి అంటూ ఉంటే, అబ్బో ఇది మళ్ళీ ఏదో పెద్ద ప్లాన్ వేసింది అని చెప్పి గోరింటాకు సుజాత అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ టీవీలో వనభోజనాలకున్న ప్రాముఖ్యత గురించి చెబుతూ ఉండడంతో, బావా మనమంతా కలిసి వనభోజనాలకు వెళ్దామా? ఏం లేదు, నిన్న ఆ గగన్ గడు వచ్చి మన మూడంతా కూడా అప్సెట్ చేశాడు కదా, కొంచెం మనకు కూడా రిలీఫ్ దొరుకుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే సరే అని చెప్పి శరత్చంద్ర ఒప్పుకుంటాడు. ఇక మీరాతో పాటు ఇంట్లో అందరినీ కూడా అపూర్వ హాల్లోకి పిలుస్తుంది. ఏంటి వదిన పిలిచావని మీరా అంటూ ఉంటే, మనం అంతా కలిసి వనభోజనాలకు వెళ్తున్నామని అపూర్వ అంటుంది. అందరం వెళ్తే ఇల్లు ఎవరు చూసుకుంటారు అని మీరా అంటూ ఉంటే, అప్పుడు గోరింటాకు సుజాత భూమి ఉంది కదా, భూమి చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ ఎలాగైనా సరే భూమితో టైం స్పెండ్ చేయాలని చెప్పి నాకు ఇంటర్వ్యూ ఉందని కాల్ వచ్చింది కాబట్టి నేను వనభోజనాలకు రాలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం చెర్రీ అంటూ అపూర్వ గోరింటాకు సుజాతతో, అనవసరంగా నిన్ను చంపకుండా వదిలేశాను, అసలు ఈ వనభోజనాలు ప్లాన్ చేసింది ఆ భూమి కోసం అని చెప్పి అంటూ ఉంటే, అవునా అమ్మాయి, నాకు తెలియక నేను పొరపాటు చేశాను అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఆ తర్వాత గోరింటాకు సుజాత ఎలాగో చెర్రీ ఇంటర్వ్యూ కాల్ ఉంటుందని చెప్పాడు కదా, చెర్రీ ఇల్లు చూసుకుంటాడు, భూమి మనతో పాటు వనభోజనాలకు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో చచ్చింది కోడ అని చెప్పి బిందు చెర్రీ గురించి మనసులో అనుకుంటుంది. వనభోజనాలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ నువ్వే చూడు కృష్ణప్రసాద్, ఎక్కడికి వెళ్తే బాగుంటుందని చెప్పి శరత్చంద్ర అంటూ వికారాబాద్ వెళ్దాం బావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చెర్రీ ఏదో ఫోన్ వచ్చినట్టుగా నటిస్తూ, అవునా ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిందా, మళ్ళీ ఎప్పుడు అన్నారు అని చెప్పి ఫోన్ పెట్టేశాక, మామయ్య నాకు ఇంటర్వ్యూ కూడా క్యాన్సిల్ అయిందట, నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క ఇందు ఇంట్లో పనులన్నీ కూడా వంశీ చేస్తూ ఉంటాడు. ముగ్గు పెట్టడం, కాఫీ కలిపి తీసుకురావడం ఇవన్నీ కూడా వంశీ చేస్తూ ఉంటాడు. ఇక ఇందుకి కాఫీ తీసుకొచ్చి ఇచ్చేసరికి అప్పుడే వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక కాఫీని టేస్ట్ చేస్తూ వంశీ అక్కడ కూర్చొని ఉంటాడు. ఇక సౌందర్య రాగానే వంశీ ఇదిగో అమ్మ కాఫీ అని చెప్పి ఇస్తూ ఉంటే, కాఫీ తాగిన తర్వాత షుగర్ ఏంటి తక్కువగా ఉంది అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. కరెక్ట్గానే వేశాను కదా అని చెప్పి వంశీ అంటాడు. నువ్వు వేయడం ఏంట్రా అని చెప్పి సౌందర్య అంటూ ఉంటే, వాళ్ళ ఇంట్లో తక్కువ షుగర్ వేసుకుని తాగుతారట, అందుకే అలా కలిపి ఉంటుంది అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. అమ్మాయి వెళ్ళి నాకు కూడా కాఫీ తీసుకురా అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటే, ఇక కిచెన్లోకి వెళ్ళి ఇందు కాఫీ చేసి తీసుకొని వస్తుంది. టిఫిన్ల మాట ఏంటి అని చెప్పి సౌందర్య తన భర్త ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. ఇక వంశీ నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇందుకి సైగ చేస్తూ ఉంటాడు. మరో పక్క గగన్ ఇంట్లో శారదను కలవడానికి పంతులు గారు వస్తారు. ఏంటి పంతులు గారు ఇలా వచ్చారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ఒక మంచి సంబంధం ఉందమ్మా, అందుకే మీకు అమ్మాయి గురించి మాట్లాడదామని వచ్చాను, మీరు ఓకే అంటే ముహూర్తాలు పెట్టేద్దామని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, మాకు ఎటువంటి సంబంధం వద్దు పంతులు గారు, మా అబ్బాయికి సంబంధం కుదిరిపోయింది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు మంచి మాట చెప్పారు అని అంటూ ఉంటే ఇంకా మాటల దగ్గర ఉంది. ఒక్కసారి మాటలు అయిపోయిన తర్వాత అప్పుడు ముహూర్తం పెడదురు కానీ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, అమ్మ ఇప్పుడు నువ్వు చెప్పిన సంబంధం భూమి గురించే కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అవును అని శారద అంటూ ఉంటే, నీ కొడుకు ప్రేమిస్తున్నాడని తెలిసింది, కానీ భూమి ప్రేమిస్తుందో లేదో నీకు తెలియదు కదమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. నా కొడుకు ప్రేమించాడంటే కోహినూర్ డైమండ్ అయినా సరే ఒప్పుకోవాల్సిందే అని శారద అంటూ ఉంటే, కోహినూర్ డైమండ్ అయినా కొబ్బరికాయ అయినా భూమి మనసులో కూడా ఏముందో తెలుసుకుంటే బెటర్ కదమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది.